అందరికీ నమస్కారం. I'm Bhavani from Vijayawada. నేను మేడం జూమ్ క్లాసెస్ పెట్టి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని క్లాసెస్ అటెండ్ అయ్యాను. స్పెషల్ క్లాసెస్లో మెంబర్గా జాయిన్ అయ్యాను. వారంలో 2 సార్లు మేడంతో మాట్లాడి మా డౌట్స్ డైరెక్ట్గా తీర్చుకోగలుగుతున్నాము. మేడం హై ఎనర్జీతో చేయించే గైడెడ్ మెడిటేషన్స్ వల్ల స్పిరిచువల్గా చాలా ఎదగలుగుతున్నాము. హీలింగ్ టెక్నిక్స్ ఇంకా బెటర్గా చేయగలుగుతున్నాము. జీవితంలో ప్రశాంతంగా ఉండటం నేర్చుకున్నాము. ఆత్మస్థైర్యం పెరిగినట్లుగా అనిపిస్తుంది. మేనిఫెస్టేషన్ పవర్ కూడా పెరిగినట్లుగా గమనించాను ఈ క్లాసెస్ చేయటం వలన. ఈ క్లాసెస్ వల్ల నా సమస్యలను మరియు కుటుంబ సభ్యుల సమస్యలను చాలా వరకు అంటే ఈ హీలింగ్ టెక్నిక్స్ వలన తీర్చుకోగలుగుతున్నాము. మెంబర్షిప్లో జాయిన్ అవటం వల్ల రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుని ఉన్నత మార్గంలో పయనించగలుగుతున్నాము. నేను ఆరోగ్యపరంగాను రిలేషన్షిప్ విషయంలోనూ చాలా లాభం పొందాను. నాకు క్రానిక్ సైనసైటిస్ ఉండేది. దాని గురించి అంత రెగ్యులర్గా చేసేదాన్ని కాదు. ఎప్పుడు రోజుకొకసారి, 2 రోజులకు ఒకసారి చేయటం వలన తగ్గలేదు. అది మేడంని నేను అడిగితే మీరు ఎనర్జీ ఎక్కువ ఎక్కువ పెట్టి ఎక్కువ సార్లు చేయాలి అని సలహా ఇచ్చారు ఈ క్లాస్లో. అందువల్ల నేను రెగ్యులర్గా చేసుకుని రోజుకు 3-4 సార్లు చేసుకుని దాన్ని తగ్గించుకోగలిగాను. అంటే టైం పట్టింది. అదే అందరికీ నేను చెప్పేది అదే, చేరగానే క్లాసెస్లో చేరగానే మాకు అన్నీ తగ్గిపోతాయి అని అనుకోకూడదు. మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయటం వలన, డౌట్స్ ఉంటే తీర్చుకోవటం వలన మనం ఎక్కువ ఉపయోగం పొందుతాము. మన కమ్యూనిటీలో అందరూ మెంబర్షిప్లో క్లాస్లో జాయిన్ అయ్యి స్పిరిచువల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా లాభాన్ని పొందాలని ఆశిస్తున్నాను. నమస్తే.